Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ విమానాశ్రయ మెట్రో రైల్ అలైన్మెంట్ ప్లాన్ నిలిపేయాలని అధికారులను ఆదేశించారు. టెండర్ ప్రక్రియ నిలిపేయాలని ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ మెట్రో రైలు అభివృద్ధి ఇతర అంశాలపై అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. 111 జీవో పరిధిలో మెట్రో అలైన్మెంట్ ఎలా చేశారని సీఎం ప్రశ్నించారు. 111 జీవో పరిధిలో అభివృద్ధికి అవకాశం తక్కువన్నారు. ఓఆర్ఆర్ ద్వారా విమానాశ్రయానికి మంచి రవాణా సదుపాయం ఉన్నట్టుగా సీఎం తెలిపారు. అవసరమైతే విమానాశ్రయ మెట్రోకు ప్రత్యామ్నాయ అలైన్మెంట్ తయారు చేయాలని అధికారులకు సూచించారు రేవంత్ రెడ్డి. ఇక ఓల్డ్ సిటీలో అధిక జనాభా దృష్ట్యా మెట్రో అలైన్మెంట్ ఉండాలని సీఎం రేవంత్ చెప్పారు. ఎంజీబీఎస్, ఫలక్నుమా, ఎల్బీ నగర్, చాంద్రాయణగుట్ట నుంచి మెట్రో అలైన్మెంట్ ఉండాలని సూచించారు. పాత బస్తీ మెట్రో పనులు చేపట్టకపోవడంపై ఎల్ఎన్టీపై రేవంత్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఎల్ఎన్టీ మెట్రో రైలు రాయితీ ఒప్పందాలను కూడా పరిశీలించాలని, మూసి వెంట రోడ్ కమ్ మెట్రో కనెక్టివిటీ ఉండేలా ప్రణాళిక రూపొందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఝాన్సీ, హైదరాబాద్ నగరంలో మెట్రో రూపురేఖలు మరోసారి మారనున్నాయా అంటే ప్రభుత్వ నిర్ణయం ప్రకారం అదే పరిస్థితి కనబడుతుంది. నిన్న విస్తృతంగా హైదరాబాద్ నగరం మెట్రో ఇప్పటి వరకు ఏంటి పరిస్థితి, ఎక్కడెక్కడ పూర్తయింది, దాని కెపాసిటీ ఎంత ఉంది, ఎంత ప్యాసింజర్స్ ప్రయాణం చేస్తున్నారతో పాటు ఇప్పటికే నిర్ణయించినటువంటి అలైన్మెంట్స్ ఎక్కడున్నాయి, దాంతోపాటు శంషాబాదు రాయదుర్గం మార్గంలో ఉండేటువంటి 30 కిలోమీటర్ల మేర మెట్రో మార్గానికి 6,250 కోట్ల రూపాయలను ఖర్చు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని టెండర్లు కూడా పిలిచింది. అయితే రెండు సంస్థలు వచ్చాయి. ఆ సంస్థలు తుది దశలో ఆ టెండర్లను ఫైనల్ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఆ టెండర్లను అన్నింటినీ కూడా రద్దు చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ మార్గంలో మెట్రో వద్దు, ఆ మార్గంలో ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డు ఉందో ఆ మార్గం నుంచి వేగంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ మరొక మార్గం గుండా మెట్రోను శంషాబాద్ ఎయిర్పోర్ట్కు తీసుకువెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లుగా తెలుస్తుంది. దాంతో ప్రధానంగా మనం గతంలో కూడా ఈ 72 కిలోమీటర్ల మెట్రో రైల్ మార్గాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఇటు ఓల్డ్ సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు మెట్రో తీసుకెళ్లాలి అనేటువంటి ఫ్యూచర్ ఆలోచనలు చేసింది అప్పటి ప్రభుత్వం. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దీనిని మార్చి ఆ రాయదుర్గం నుంచి ఆ ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా శంషాబాద్ వరకు వెళ్ళే విధంగా, శంషాబాద్ ఎయిర్పోర్టుకు వెళ్ళే విధంగా ప్రణాళికలు రూపొందించి ఆ ప్రాజెక్టును అంటే ముఖ్యమంత్రి శంకుస్థాపన కూడా చేశారు. గతంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి దాన్ని శంకుస్థాపన కూడా చేశారు. అక్కడ పనులు ప్రారంభించారు. కొన్ని పనులను అంటే పెగ్ మార్క్ చేశారు. ఎక్కడెక్కడ పిల్లర్స్ను ఏర్పాటు చేయాలి, ఏ విధంగా అలైన్మెంట్ తీసుకెళ్లాలి అనేటువంటి అంశాలపైన కూడా కొంత కసరత్తు చేసింది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రైల్ అథారిటీకి సంబంధించినటువంటి విభాగం. కానీ ఇప్పుడు ఒకసారిగా ఆ పరిస్థితి మారిపోయింది. పూర్తిగా దాన్ని నిలిపివేయాలని చెప్పడంతో అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలపైన ఫోకస్ చేయాలని చెప్పడంతో మనం చూస్తే ఇక్కడ నుంచి అంటే సిబిఎస్ నుంచి ఆ ఫలక్నుమా వరకు నిర్మించాల్సినటువంటి 5 కిలోమీటర్ల మెట్రో రైల్ మార్గాన్ని ఎల్ఎన్టీ నిర్మించలేదు. ఆ అంశం పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేసినట్లుంది. ఎందుకు అనంటే ఇప్పటికే ఎల్ఎన్టీకి కేటాయించాల్సినటువంటి భూములు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీ మొత్తం ఇచ్చిన తర్వాత కూడా ఓల్డ్ సిటీలో ఎందుకు మెట్రో నిర్మాణం జరగట్లేదు అనేది ప్రధానంగా అధికారులను ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఈ ఫలక్నుమా వరకు మెట్రో పూర్తి అయితే ఆ రెండు మార్గాల గుండా విమానాశ్రయానికి మెట్రో మార్గాన్ని తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. చాంద్రాయణ గుట్ట, బార్కస్, అదేవిధంగా జల్పల్లి మీదుగా నేరుగా అక్కడి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇటు మనం చూస్తే చాంద్రాయణ గుట్ట నుంచి శ్రీశైలం రోడ్లో ఈ రెండు మార్గాల గుండా అక్కడికి మెట్రోను తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు అంశాలను పరిశీలించాలని చెప్పారు. దాంతో అధికారులు ఈ అంశాలపైన ఈ అలైన్మెంట్కు సంబంధించి ఫోకస్ చేయనున్నారు. ఇవే కాకుండా అనేక మున్సిపల్ అంశాలపైన కూడా రేవంత్ రెడ్డి స్పందించారు. ప్రధానంగా మనం చూస్తే గత ప్రభుత్వం దాదాపు 320 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లకు పైగా హైదరాబాద్ నగరంలో మెట్రోను విస్తరించాలని సూచించింది. ఆ ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు అనేక ప్రాంతాలకు మెట్రోను విస్తరించడం కోసం ప్రణాళికలు రూపొందించింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రయారిటీ ఏ విధంగా ఉండబోతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. మనం చూస్తే ఆ IT ప్రాంతం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఆ శంషాబాద్ వెళ్ళేటువంటి మార్గం గుండా ఆ మార్గంలో మెట్రో వెళ్తే ఇటు రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది, మరొక వైపు మెట్రో ఉంటుంది. కాబట్టి అనేక సంస్థలు 111 జీవో ఎత్తేసినటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో ఎక్కువగా అభివృద్ధి జరగవచ్చు అని ఒక అంచనాకు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ నిర్ణయంతో మనం చూస్తే ఈ ప్రాంతం జల్పల్లి కానీ చాంద్రాయణ గుట్ట ఈ ప్రాంతాలు శ్రీశైలం హైవే ఉండేటువంటి రోడ్డు ప్రాంతాలు ఇప్పటికే ఈ ప్రాంతంలో కూడా అనేక సంస్థలు వస్తున్నాయి.
Okay
అక్కడ రియల్ ఎస్టేట్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూడాలి. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి డిపిఆర్ను అధికారులు సిద్ధం చేసిన తర్వాత ఏ అలైన్మెంట్ అవైలబుల్గా ఉంటుంది, ఏ అలైన్మెంట్ను మనం పట్టాలెక్కించవచ్చు అనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది.
right, thank you Ramudu. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండలను అడిగి తెలుసుకుందాం. కొండలు, CM Revanth Reddy తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అభివృద్ధి విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది?
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ విమానాశ్రయ మెట్రో రైల్ అలైన్మెంట్ ప్లాన్ నిలిపేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. టెండర్ ప్రక్రియను కూడా నిలిపేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అడిగి తెలుసుకుందాం. కొండల్.
రాయదుర్గం శంషాబాద్ మెట్రోకు రేవంత్ ప్రభుత్వం బ్రేక్ వేయడం అన్నది ఇప్పుడు కొంత చర్చనీయాంశంగా మారింది. 31 కిలోమీటర్లు 25 నిమిషాల్లో చేరే విధంగా గత ప్రభుత్వం దీన్ని డిజైన్ చేసింది. అలైన్మెంట్ కూడా పూర్తి చేసింది. ముఖ్యంగా ఏదైతే సాఫ్ట్వేర్ హబ్ నుంచి రాయదుర్గం మైండ్ స్పేస్ సెంటర్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఈ మెట్రోకు శంకుస్థాపన కూడా గత డిసెంబర్ 9న నాటి సీఎం కేసీఆర్ శంకుస్థాపన కూడా చేశారు. అయితే ఇది చాలా కనెక్టివిటీగా చాలా యూస్ఫుల్ ఉంటుందని ప్రభుత్వం భావించింది. ముఖ్యంగా ఆ సాఫ్ట్వేర్ IT హబ్గా ఉన్న హైదరాబాదు, వెస్ట్ హైదరాబాద్ పూర్తిగా చాలా వేగంగా విస్తరణ కొనసాగుతుంది. ఈ నగర విస్తరించేందుకు ఇది ఒక అసెట్గా మారుతుందని నాటి ప్రభుత్వం భావించింది. దీనికి అనుగుణంగానే మెట్రో అక్కడికి వేసేందుకు ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి శంకుస్థాపన కూడా చేసింది. అయితే ఆ నిర్ణయాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బ్రేక్ వేయడం, దాన్ని నిలిపివేయడం అన్నది ఇప్పుడు కొంత అటు రియల్ ఎస్టేట్ వర్గాలే అనుకోండి, ముఖ్యంగా IT హబ్లో ఉండే సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో ఒక ఆందోళన అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఆ సాఫ్ట్వేర్ హబ్గా ఉన్న వెస్ట్ హైదరాబాద్ నుంచి శంషాబాద్ కనెక్టివిటీ పెంచినట్టయితే అది వెస్ట్ హైదరాబాద్ టోటల్గా ఎక్స్పాన్షన్కు అవకాశం ఉండే, ఇప్పటికే చాలా వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ఇది మరింత బలం చేకూర్చే విధంగా ఉంటుండే. మరోవైపు ఓఆర్ఆర్కు అదే RRR regional ring road కూడా రాబోతున్న నేపథ్యంలో ఆ రీజనల్ రింగ్ రోడ్కు దగ్గరగా శంషాబాద్ వరకు ఈ మెట్రో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మెట్రోకు ఓఆర్ఆర్ అదేవిధంగా RRR మధ్యన నగర విస్తరణ కూడా ఇది ఎంతో ఉపయోగపడే అవకాశం ఉండేది. అయితే ఈ ప్రభుత్వం దీన్ని బ్రేక్ వేయడం అన్నది ఇప్పుడు కొంత ఇది అటు రియల్ వర్గాలనే కాదు, సాఫ్ట్వేర్ వర్గాలనే కాదు, పూర్తిగా నగర విస్తరణ పట్ల కొంత విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రజల్లో అయితే ఒక రకమైన చర్చ మొదలైంది. అసలు దీన్ని నిలిపివేయాల్సిన అవసరం ఏందన్న ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు దీనికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రోను కొనసాగించాలని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది.
Okay
దానికి సంబంధించిన అలైన్మెంట్స్ ఖరారు చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేశాడు. అయితే ఈ రెండు లైన్లు ఏర్పాటు చేయడంలో ఎలాంటి తప్పు లేదు, అదేవిధంగా ప్రజలకు ఇది కూడా యూస్ఫుల్గానే ఉంటుందన్నది ఉంది. దీంతో పాటు దాన్ని కూడా కొనసాగిస్తే బాగుంటుందన్న అభిప్రాయం అయితే సాఫ్ట్వేర్ వర్గాల్లో, ముఖ్యంగా IT వర్గాల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. మరి దీని పట్ల ప్రభుత్వం పునరాలోచిస్తుందా లేదా అన్నది ఇప్పుడు చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్ నగరం చాలా అత్యంత వేగంగా విస్తరిస్తున్న నగరంగా ఉంది. దాంట్లో వెస్ట్ హైదరాబాద్ అన్నది చాలా స్పీడ్గా విస్తరిస్తున్న ప్రాంతం. ఆ ప్రాంతానికి ఒక అసెట్గా మారబోయే మెట్రో రైలును నిలిపివేయడం అన్నది మాత్రం ఇది కొంత విస్మయాన్ని గురిచేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Jhansi.
Right, thank you Kondal.